కాకతీయ రాజులు పాలించినటువంటి ఓరుగల్లులో అనేక ఆలయాలను నిర్మించారు. ఈ చారిత్రక నగరి కట్టడాలకే కాదు, కాకతీయ జైన ఆలయాలకు కూడా కేంద్రంగా నిలిచింది. Warangal నగరంలోని పద్మాక్షి గుట్ట సమీపంలోని అగ్గలయ్య గుట్టపై ఉన్న ప్రతి రాయి చరిత్రను గుర్తు చేస్తుంది. అయితే కాకతీయ రాజుల కంటే ముందు జైనులు తొమ్మిదో శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించారని చరిత్ర చెబుతుంది. ఈ గుట్టపై ఉన్న పదహారవ జైన తీర్థంకరుడైన శాంతినాథుని దిగంబర విగ్రహం ముప్పై అడుగుల ఎత్తుతో ప్రధాన ఆకర్షణగా కనిపిస్తుంది. అయితే రెండు వేల పదిహేడులో హృదయ్ పథకంలో భాగంగా మంజూరైన నిధులతో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో దీనిని అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ అగ్గలయ్య గుట్ట పర్యాటక కేంద్రంగా నిలుస్తుంది.
मेरा नाम वेंकटेश भगवान राव कत्ते। यहाँ पर हम पंडित जी का काम करते हैं। ये ऊपर में जो प्रतिमा है भगवान शांतिनाथ जी की है, वो दो हज़ार साल पुरानी प्रतिमा है। यहाँ पे और भी प्रतिमाएं हैं, भगवान आदिनाथ जी की है, भगवान चिंतामणि पारसनाथ भगवान जी की है, वो भी दो हज़ार साल पुरानी प्रतिमा है। और यहाँ में और दूसरी जगह गुफा में भी मूर्तियाँ है, वो गुट्टा के टॉप में भी मूर्तियाँ है और वो वो भी पुरानी मूर्तियाँ है। और यहाँ जो है ये पूरा सेंट्रल गवर्नमेंट के फंड से डेवलपमेंट हुआ है। यहाँ पे जैन ट्रस्ट है, वो मेंटेनेंस यहाँ पे करता। यहाँ पर सुमेर चंद जी पांड्या, राजेश जी पहाड़े और ट्रस्टीगण है, यहाँ का पूरा वो ही संभालते। ऊपर में जो भगवान है वो शांतिनाथ भगवान है, श्री एक हज़ार आठ शांतिनाथ भगवान। और उनकी हाइट एक थर्टी वन फीट्स का स्टैचू है ऊपर में। और वो दूसरा एक है चिंतामणि पारसनाथ भगवान, वो भी दो हज़ार साल पुरानी प्रतिमा है।
ఇది జైన్ ట్రస్ట్ కూడా గవర్నమెంట్ డెవలప్ చేసి జైన్ ట్రస్ట్ వాళ్ళకి ఇచ్చింది. ఇక్కడికి రోజు కొంతమంది వస్తా వస్తుంటారు, పోతుంటారు. బస్సులో కూడా యాత్రికులు వచ్చి పూజలు చేసుకోవడానికి వస్తారు. దగ్గరలో ఎవరు లేరు జైన్ వాళ్ళు. అందాక ఈ టికెట్ పెట్టి నడిపిస్తాను. ఇది కాకతీయ కాలం కంటే ముందు జైన జైన మతస్థులు ఇక్కడ నివాసం ఉన్నారంట. పూజ తపస్సు చేసిలో ఏమో తెలియదు. జైన సన్యాసులు విగ్రహాన్ని చెక్కిండ్రు. తర్వాత కాకతీయులు వచ్చినాక అది మరుగున పడిపోయింది. ఇరవై నాలుగో తీర్థంకరుడు, పద పదహారో తీర్థంకరుడు అంటారంట వీళ్ళని. ఇక్కడున్న దేవుడిని శాంతినాథ్ అంటారు.
శాంతినాథ్ అంటారు మార్వాడీలు. వాళ్ళే వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటారు.
అంటే ఎప్పుడు చేస్తారు పూజలు? అంటే నెలకు ఒకసారా, పండుగలు అప్పుడే చేస్తారా?
ఓ నెలకు ఒకసారి అంటే వాళ్ళు ఒక సంఘం వాళ్ళు వస్తారు. ఒక్కొక్క సంఘం వాళ్ళు వచ్చి ఒకళ్ళేమో ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తారు. ఒక బస్సు, రెండు బస్సులు, కార్లలో వచ్చి పొద్దున్న నుంచి పన్నెండు లోపల పూజ అయిపోయింది పొద్దుగాలనే. ఇంక చూడటానికి వచ్చేటోళ్ళు చూసి వెళ్ళిపోతారు.